మూత్రకృత్యము మామూలుగా మూత్రాశయ సంబంధ వ్యాధులు చాలా వరకు కూడా ఎండాకాలం లోపల మనకు ఎక్కువగా అనిపిస్తుంటాయి. పేషెంట్స్ అందరూ కూడా ఈ మూత్రాశయ సంబంధించినటువంటి వ్యాధుల గురించి కూడా ఈ సమ్మర్లో మనకు కంప్లైంట్ చేస్తుంటారు. దీనికి డైసూరియా అని కూడా అంటారు మన అలోపతి లోపల. ఆయుర్వేదిక్ లోపల మూత్రాశయ సంబంధించినటువంటి వ్యాధులు చాలా ఉంటాయి. మూత్రకృత్రము అని, మూత్రాఘాతము అని, మూత్ర అశ్మరి అని, మూత్ర అర్బుదం అని ఇట్లా రకరకాల పేర్లతోటి వస్తుంటాయి. ఈరోజు మనము మూత్రకృత్రము అంటే డైసూరియా అంటే మూత్రకృత్రము అంటే మూత్రము ఆగి ఆగి రావటం, కృత్రం అంటే కష్టంగా, మూత్రేన మహతా మహతా కష్టేన దుఃఖేన ప్రవృత్తి, చాలా కష్టంగా బాగా దుఃఖంతో, ఎంత దుఃఖం వస్తుందంటే అది పోస్తుంటే చాలా బాధగా ఉంటుంది. అందుకనే కృత్రము అంటే చాలా కష్టంగా నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా రావటం. మూత్రకృత్రము రావటానికి గల కారణాలు ఏంటిది ఫస్ట్ తెలుసుకుందాం. చాలా వరకు అన్ని కారణాలు కూడా ప్రతి రోగాన్ని కూడా మనము తీసుకున్నటువంటి ఆహారాలు విహారాలు ప్రతిసారి చెప్తూ ఉంటాము. మనము సంయమనము అంటే సమయానుకూలంగా ఏదైతే మనము పాటిస్తూ పోతామో ఆరోగ్యానికి చాలా వరకు ఉంటాము. ఎప్పుడైతే ఈ సమయాలు మనకు ఎప్పుడు కూడా డిస్టర్బ్ అవుతుంటాయో, సమయానుకూలంగా లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం జరుగుతుందో రోగానికి కారణమవుతాయి. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మూత్రకృచ్ఛ్రము లేదా ఈ డైసూరియా రావటానికి గల కారణం ఏంటిదంటే అతి రూక్షమైన పదార్థాలను, తీక్ష్ణమైన పదార్థాలను బాగా సేవించటం. ఆకలి అయినా కాకపోయినా సరే స్పైసీ ఫుడ్ అంటాం. బాగా రూక్షకరమైనటువంటి తీక్ష్ణమైనటువంటివి స్పైసీ ఫుడ్ను బాగా తీసుకోవటం వల్ల, అలాగే బాగా ఎండలో తిరగటం వల్ల, అంతేకాకుండా కూడా మనము చేసుకున్నటువంటి విహారాలు ముఖ్యంగా ఆహారాలు కూడా టైం ప్రకారంగా తీసుకోకపోవటం వల్ల, బాడీకి ఎంత వాటరు అవసరమో అంతవరకు తీసుకోకుండా చాలా తక్కువగా తీసుకోవటం వల్ల, ఇలాంటి పదార్థాల వల్ల, ఇలాంటి మనము విషమాలు చేయటం వల్ల శరీరంలో ఉన్నటువంటి ధాతువులు కానీ దోషాలు, ముఖ్యంగా ప్రతి వ్యాధికి కూడా వాతము, పిత్తము, కఫము చెప్పుకుంటాము. ఈ మూత్రకృచ్ఛ్రం లోపల త్రిదోషాలు అంటే వాతము, పిత్తము, కఫము మూడు కలిపి వస్తాయి, లేకుంటే వేరువేరుగా రావటానికి కూడా ఎంతో కారణం ఉంటుంది ఈ మూత్రకృచ్ఛ్రము. ఈ మూత్రకృచ్ఛ్రముతోటి ముఖ్యంగా బాధపడే వారికి లక్షణాలు ఎలా ఉంటాయంటే, చాలా వరకు కూడా మూత్రము పోసే మార్గం లోపల చాలా సూదులతో కూర్చున్నట్టుగా ఉండటము, అంతేకాకుండా ఈ ఇంగ్వైనల్ రీజన్ లోపల గజ్జల భాగం లోపల కూడా ఆ మజిల్స్ దగ్గర కూడా బాగా లాగినట్టుగా ఉండటము, అంతేకాకుండా పొత్తి కడుపులో కూడా మనము బ్లాడర్ ఫుల్ అంటాము. బాగా ఎంత మూత్రం పోసినా సరే ఇంకా ఫుల్గా ఉండటం వల్ల ఈ పొత్తి కడుపు భాగంలో బాగా నొప్పిగా ఉండటము, అట్లాగే ఈ ప్రక్కగా ఈ నడుము భాగం లోపల అలాగే వెనుక భాగం లోపల కూడా సూదులతో కూర్చున్నట్టుగా ఉంటుంది.
ఇవన్నీ కూడా మూత్రకృత్యానికి సంబంధించినటువంటి లక్షణాలు. మూత్రకృత్యానికి రావడానికి మనము మోడర్న్ సైడ్గా తీసుకున్నప్పుడు దానికి రకరకాల కారణాలు చెప్తుంటారు. ముఖ్యంగా ఏంటిదంటే మూత్రాశయ అశ్మరి లేదా మూత్రాశయ సంబంధించినటువంటి పాలిప్స్ ఉండటం వల్ల కానీ, అలాగే మూత్రాశయ అంటే ఈ యూరినరీ బ్లాడర్ లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా సరే ఇవన్నిటి వల్ల కూడా మూత్రకృచ్ఛ్రం రావడానికి అవకాశం ఉంది. మూత్రకృచ్ఛ్రాన్ని ఆయుర్వేదికలో తీసుకున్నట్లయితే 8 విధాలుగా చెప్తారు. అది దోష ప్రకారంగా వాతము, పిత్తము, కఫము, అట్లాగే 3 దోషాలు కలిపి ఒకటి, అట్లాగే స్టోన్ లోపల ఏమైనా ఉంటే చిన్న చిన్న క్యాలిక్యులస్ ఉంటే మూత్రాశ్మరి ద్వారా కానీ, లేకుంటే ఎక్కడైనా దెబ్బ తగిలితే అంటే ఈ మూత్రాశయ భాగం లోపల ఈ బ్లాడర్ భాగం లోపల అభిఘాతం ఏదైనా ఇంజూరీ అయినా సరే, ఏదైనా కుచ్చుకున్నా సరే, ఈ కారణాలను బట్టి 8 విధాలుగా మనము ఈ మూత్రకృచ్ఛ్రాన్ని లేదా డైసూరియా అని చెప్తాము. ఈ మూత్రకృచ్ఛ్రము వచ్చిన తర్వాత ఎలాంటి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది ఆయుర్వేదిక్లో చూద్దాం. ముఖ్యంగా మూత్రము కొద్ది కొద్దిగా వస్తుందన్నప్పుడే మనము మూత్రము సాఫ్గా రావటానికి, మనము మూత్రము ఎలాంటి ఆటంకం లేకుండా రావటానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా దాంట్లో తీసుకోవాల్సినటువంటి పదార్థాలు ఏంటిదంటే ముఖ్యంగా దీంట్లోపల శొంఠి, అట్లాగే ఇది ఆమలకి అంటే ఉసిరికాయ, శొంఠి పౌడరు, ఆమలకి పౌడరు. ముఖ్యంగా మూత్రాశయ సంబంధ వ్యాధి లోపల ప్రత్యేకం చెప్పినటువంటి ద్రవ్యము దీన్ని ఏమంటారంటే గోక్షూర లేదా పల్లేరు కాయలు. ఈ మూడిటి యొక్క పౌడర్ను అంటే ఈ శొంఠి పౌడరు, అట్లాగే ఆమలకి పౌడరు, ఈ గోక్షుర పౌడరు, ఈ మూడిటిని వేరువేరుగా పౌడర్ చేసి తర్వాత ఈ మూడిటిని కలిపి కూడా అర చెంచా పొద్దున, అర చెంచా సాయంత్రము తేనెతోని కనుక తీసుకున్నట్లయితే మూత్రకృత్యం అంటే కొద్ది కొద్దిగా ఆగి ఆగి వస్తున్నటువంటి మూత్రము చాలా వరకు సాఫీగా రావటానికి ఉపయోగపడుతుంది ఈ మూడిటి కలిపినటువంటి చూర్ణం. అంతేకాకుండా ఏల అంటే యాలకులకు సంబంధించింది, తర్వాత ముస్త అంటే తుంగముస్తలు ఉంటాము. ఈ యాలకులు మరియు తుంగముస్తలు ఈ రెండిటి యొక్క పౌడరు కూడా, ఇవి అన్నీ కూడా శీతల ద్రవ్యాలు. చాలా వరకు మూత్రకృత్యంతో బాధపడుతున్న వాళ్లకు శీతల ద్రవ్యాల యొక్క పానీయం కానీ, సమ్మర్ కాబట్టి ఎండలో తిరుగుతున్నారు, ఎండలో బాగా తిరిగినప్పుడు తెలియకుండా ధాతుక్షయం జరుగుతుంది. ధాతుక్షయం జరగటం వల్ల లోపం ఉన్నటువంటి తీసుకున్నటువంటి నీరు ఏదైతే ఉందో ఉట్టిగా డిహైడ్రేషన్ అయ్యి ఈ రోగాలు రావడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. అందుకనే శీతల పానీయాలు తీసుకోవాలి. ఇప్పుడు చెప్పినటువంటి డ్రగ్స్ అన్నీ కూడా శీతల ద్రవ్యాలు. ఈ యాలకులు ప్లస్ మరియు ముస్తా, ఈ తుంగ ముస్తల యొక్క కషాయము చిన్న చిన్నగా మనము ఈ కోర్స్ పౌడర్ చేసుకోవాలి. అంటే ఎవకొట్ట చూర్ణము, ఫైన్ పౌడర్ చేయకుండా ఈ రెండిటిని మనము ఫైన్ రఫ్గా పౌడర్ చేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ లోపల వేసేసి మరిగించి సగమైన తర్వాత, అంటే హాఫ్ గ్లాస్ నుంచి 1/4 గ్లాస్ అయ్యేంత వరకు మరిగించిన తర్వాత బాయిల్ చేసి దాన్ని రోజు కొంచెం శర్కర కానీ లేకుంటే కండ శర్కర కానీ కలిపేసేసుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము ఒక 15 to 20 ml తీసుకున్నట్లయితే ఈ మూత్రకృచ్ఛ్రము చాలా వరకు కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా మనకు బయట దొరికేటువంటి మార్కెట్ లోపల ఎస్పెషల్లీ గోక్షురాది గుగ్గులు లేదా చంద్రప్రభావటి, ఈ రెండు కూడా చాలా వరకు కూడా ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది ఈ మూత్రకృచ్ఛ్రం లోపల. ఈ ట్యాబ్లెట్స్ చంద్రప్రభావటి ట్యాబ్లెట్స్. ఈ ట్యాబ్లెట్స్ చంద్రప్రభావటి లోపల ఇప్పుడు చెప్పినటువంటి డ్రగ్స్ ఉంటాయి. ప్రతి ట్యాబ్లెట్స్ కూడా ఒక 10 నుంచి 20 డ్రగ్స్ను మనము కాంపోజిషన్స్ తోటి తయారవుతుంది. ఈ చంద్రప్రభావటి లోపల అట్లాగే గోక్షురాది గుగ్గు లోపల ప్రత్యేకంగా చెప్పినటువంటి డ్రగ్స్ పల్లేరుకాయలు. ఈ పల్లేరుకాయలు చాలా వరకు దీన్ని మనం రఫ్గా పౌడర్ చేసుకొని ఏమీ దొరకనప్పుడు కేవలము ఈ పల్లేరుకాయలు తీసుకొచ్చేసి బాగా ఎండించేసుకొని కోర్స్ పౌడర్, బాగా మెత్తగా పొడి చేయాల్సిన పని లేదు, కొంచెం రఫ్గా పౌడర్ చేసేసుకొని ఒక 2 చెంచాలు ఈ పల్లేరుకాయల చూర్ణాన్ని ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో వేసేసి బాయిల్ చేసేసి వడబోసేసుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము మనం ఒక 10 ml చొప్పున తాగినట్టయితే చాలా వరకు కూడా ఈ మూత్రాశయ సంబంధ వ్యాధులు అంటే మూత్రకృచ్ఛ్రంతో బాధపడుతున్న వాళ్ళకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది ఈ పల్లేరుకాయలు. అట్లాగే ఈ చంద్రప్రభావటి ట్యాబ్లెట్స్ ఉదయం 2, సాయంత్రం 2 కనుక ఒక ఏదైనా సరే 4 రోజులు 5 రోజులు కాదు, ముఖ్యంగా ఈ వచ్చేటువంటి డిసీజెస్ అన్నీ కూడా కొన్ని క్రానిక్ డిసీజెస్ ఉంటాయి కాబట్టి తక్కువలో తక్కువ 15 రోజులు లేదా మండలము 40 రోజులు కనుక కంటిన్యూస్గా వాడినట్లయితే మూత్రాశయ సంబంధం అంటే మూత్రాశయంలో ఏర్పడేటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా చాలా వరకు తగ్గిపోయి ఆ మూత్రము ఫ్రీగా రావడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అంతేకాకుండా మూత్రం పోస్తున్నప్పుడు చాలామందికి అక్కడ కుచ్చుకున్నట్టు లేదా మంటగా అనిపిస్తుంది. అలాంటి టైం లోపల ఇంట్లో ఏమీ లేకపోయినా కేవలము శర్కర అంటే ఒక 2 చెంచాల శర్కరను చల్లటి నీళ్ళల్లో కలుపుకొని మిక్స్ చేసుకొని తాగినా కొంత ఉపశమనం ఉంటుంది. కంపల్సరీ ఈ శర్కరతో పాటు కొంచెం తేనెతో కూడా మిక్స్ చేసుకుంటే ఈ మూత్రాశయ సంబంధ వ్యాధులు చాలా వరకు తగ్గడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా మనము శొంఠి తర్వాత ఈ ఆమలకి అట్లాగే పల్లేరుకాయలు ఇవన్నీ కూడా మనకు బయట దొరుకుతున్నాయి. గృహంలో పెట్టుకునేటి ద్రవ్యాలు ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము. త్రిఫలాలు అంటే ఏంటంటే హరితకి, ఆమలకి, విభీతకి, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ. అట్లాగే శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, యాలకులు, లవంగాలు, ధనియాలు ఇవన్నీ కూడా వంటింటి ద్రవ్యాలు. ప్రతి గృహం లోపల ప్రతి వంటింటి లోపల మనకు తెలిసి తెలియకుండా 10 నుంచి 20 డ్రగ్స్ ఉంటాయి.
వాటిని ఎలా వాడాలో తెలుసుకొని మనము ఎలాంటి ఆ ఔషధాలుగా తీసుకోవాలన్నదే ఈ గృహ వైద్యం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనే చాలామందికి ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటారు, దయచేసి మేము చెప్పినటువంటి ఈ ద్రవ్యాలను చిట్కా రూపంలో తీసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో దొరకని పరిస్థితుల లోపల మనకు ఆయుర్వేదిక్ షాపులో ఎక్కడికి వెళ్ళినా, పచారీ షాపులోకి వెళ్ళినా ఈ ఆయుర్వేదిక్ డ్రగ్స్ చాలా వరకు దొరకడానికి ఆస్కారం ఉంటుంది. వాటిని తీసుకొచ్చేసి ఇంట్లోనే పౌడర్గా చేసేసుకొని చిన్న చిన్న వ్యాధులను తగ్గించుకునేటువంటి కార్యక్రమమే గృహ వైద్యం. ఈరోజు మనము ఈ గృహ వైద్య విభాగం లోపల మూత్రకృత్యము అది ఒకవేళ వచ్చినట్లయితే ఏ విధంగా తగ్గించుకోవాలో ఆయుర్వేద పరంగా. ఆయుర్వేదిక్ డ్రగ్స్ చాలా వరకు కూడా కొంతమందికి అపోహ, ఆయుర్వేదిక్ డ్రగ్స్ వాడితే వేడి చేస్తుందా, ఇంకేదైనా కాంప్లికేషన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా అపోహ మాత్రమే. దోషాలను బట్టి మనం కంపల్సరీ చికిత్స ఇస్తున్నాము కాబట్టి శరీరం యొక్క తత్వాన్ని బట్టి, దోషముల యొక్క లక్షణాలను బట్టి మనం ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ ముఖ్యం. ఆయుర్వేదిక్లో ఇచ్చేటువంటి ట్రీట్మెంటు చాలా వరకు కాజిటివ్ రూట్ ఫ్యాక్టర్ అంటే ఖచ్చితంగా మూలం ఏంటిదో తెలుసుకుంటాం. ఆ మూలాన్ని తెలుసుకొని ఆ మూలానికి కనుక మనం ట్రీట్మెంట్ చేసినట్లయితే చాలా వరకు కూడా ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా, ఎలాంటి రియాక్షనరీ మెథడ్స్ లేకుండా చాలా సేఫెస్ట్గా వాడేటువంటి డ్రగ్స్ ఆయుర్వేదిక్ డ్రగ్స్. సింపుల్గా మనం ఇంట్లోనే వాడుకునేటి చెప్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ గృహ వైద్య విభాగంలో చెప్పేటువంటి డిసీజెస్, వ్యాధులు, దానికి ఆయుర్వేదికి సంబంధించిన చికిత్సను కూడా అందరూ పాటించి తీరుతారని ఆశిస్తున్నాము. మరొక ఎపిసోడ్ లోపల ఒక ముఖ్యమైన వ్యాధిని తీసుకొని దానికి ఆయుర్వేద యొక్క చికిత్స ఎలా ఉంటుందో తీసుకుందాం. నమస్కారం. జయ జయశంకర్.